హాయ్ అండి, నమస్తే. ఫ్రంట్ పార్ట్ వర్క్ చేసిన బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కుట్టడానికైతే చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయండి. అలాగే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కుట్టిన తర్వాత. ఇది షేప్ అనేది కరెక్ట్గా రావట్లేదు అని చెప్పి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి అని అడుగుతున్నారండి. అసలు నెక్ ఎలా తిప్పుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నెక్ ఎలా తిప్పుకోవాలి, ఈ వీడియోలో నేను ఎలా తిప్పుతున్నాను, కస్టమర్స్ నుండి ఎటువంటి కంప్లైంట్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ కుట్టినప్పుడు నేను ఎలా కుడుతున్నాను, ఎటువంటి టిప్స్ యూజ్ చేస్తున్నాను ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ఓకేనా? ఇది కట్ చేశాను అనమాట, ఫ్రంట్ పార్ట్ కట్ చేశాను. అయితే నెక్ దగ్గర మాత్రం ఓన్లీ టక్స్ ఇచ్చి వదిలాను అనమాట. అయితే ఇప్పుడైతే నేను మీకు చూపిస్తానండి అలా అసలు ఎలా కుట్టుకోవాలి చూపిస్తాను. ఈ టక్స్ పైన షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చాను, అలాగే neck deep front part neck deep దగ్గర ఒక టక్స్ ఇచ్చా. ముందుగా ఇలాగా మార్క్ చేసేసుకోండి. ఇలాగ అటు ఒక లైను ఇటు ఒక లైను మార్క్ చేసుకుని ఒక బాక్స్ లాగా గీసుకోవాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ ఎలాగైతే గీసుకుంటామో అలాగా ఈ ఫ్రంట్ ఎంత వెడల్పు పెట్టాలనుకుంటున్నామో అంత. నేనైతే 3.25 పెట్టాలనుకుంటున్నానండి. ఒక పావు ఇంచు ఖర్చులోకి పోయినా కానీ 3 ఇంచులు ఉంటుంది. ఓకే, సరిపోద్ది. ఇలాగా ఇలా మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ మార్క్ చేసుకుని దీన్ని ఇలా రౌండ్ చేసుకోండి. బాక్స్ లాగా ఉన్నదాన్ని దీన్ని ఇలా రౌండ్ చేసుకోండి. ఇలా రౌండ్ చేసుకుని ఓకే, దీన్ని ఇప్పుడు విడదీస్తే కింద ఇంకొకటి ఉంది కదా, ఇంకొక క్లాత్, దానికి కూడా మార్క్ పడిపోయింది చూడండి. లైట్గా మార్కింగ్ ఉన్నదానికి ఇంకొంచెం డార్క్గా ఇలాగ మళ్ళీ ఇంకొకసారి మార్క్ చేసుకోవాలి. ఇలా కనిపించేలాగా ఒకసారి మార్క్ చేసుకుని ఇప్పుడు దీంట్లో నుండి ఒక పార్ట్ తీసేసి ఇప్పుడు ఒరిజినల్ తీసుకోవాలి. వర్క్ ఉన్న వైపుది ఫ్రంట్ పార్ట్ది ఒరిజినల్ తీసుకుని దీనికి పేపర్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. పట్టి పట్టి లాగాల్సిన పని ఏం లేదు. ఎక్స్ట్రా పేపర్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇది లోపల నీడ బయటికి కనిపించట్లేదు కాబట్టి కూతో కాతో పేపర్ ఉన్న ప్రాబ్లం ఏమి ఉండదు. దానిపైన మనం ఇప్పుడు మార్క్ చేసుకున్న దాన్ని లైనింగ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలాగ వర్క్ పైకి కనిపించేలాగా పెట్టుకుని దానిపైన లైనింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని చక్కగా వేళ్ళతో సర్దుకోవాలి. మనకి వేలుతో తడిమితే తెలుసుద్దండి ఎక్కడ వరకు వర్క్ ఉందనేది, వేలుతో తడిమితే తెలుసుద్ది అనమాట. ఇలా వేలుతో పట్టుకుని అలాగే ఇటు ఇక్కడ కింద కూడా నెక్ డీప్ దగ్గర కూడా టక్స్ కలిసిందో లేదో చూసుకోవాలి. చూసుకుని మనం లైనింగ్ మీద వేసింది మాత్రమే, వేసిన మార్కింగ్ మాత్రమే మనకు కరెక్ట్ అండి. పైన షోల్డర్ దగ్గర వర్క్ చూసుకోవాలి. కిందకు వచ్చిన తర్వాత వర్క్ అంత కరెక్ట్గా చూసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే నెక్ షేప్ అనేది ఇది రౌండ్గా ఉండదన్నమాట. ఫ్రంట్ పార్ట్లో మాత్రం రౌండ్గా ఉండదు. ఇలాగా చుట్టూతా ఇలా కుట్టేసుకోవాలి.
ఫస్ట్ లైనింగ్ వైపు కుట్టి ఆ తర్వాత ఒరిజినల్ వైపు వర్క్ కనబడుతుంది కదా, ఆ వర్క్ కనబడే వైపు చక్కగా వర్క్ దగ్గర వరకు కుట్టేసేసుకుని ఈ ఖర్చు ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత దీనికి కార్డ్స్ కూడా పెట్టుకోవాలి. ఇలా కార్డ్స్ పెట్టుకుని దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుని ఇప్పుడు చూడండి, ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇంకొక కుట్టు వేసుకుని ఇక్కడికి నెక్కు కిందకు వచ్చేసరికి మాత్రం మనకి వర్క్ కొంచెం కిందకు అవుద్దండి, కరెక్ట్గా ఉండదు. ఎందుకో చెప్తాను నేను ఇప్పుడు. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలుసుద్ది, ఓకేనా? ఇక్కడ ఎందుకు ఇలా పైకి ఉందంటే డిజైనరు ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు మాత్రం రౌండ్గా చేయరనమాట. ఒక్కొక్కటి ఇదివరకు ఒక్కొక్కటి ఎలా ఉండేదంటే ఇలా ఇలా రౌండ్గా లేకోకుండా ఇలా బారుగా ఉండేదన్నమాట. ఎలాగైనా ఉండనివ్వండి, మనమైతే మాత్రం ఇక్కడ నుండి ఈ రౌండ్ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా ఉండాల్సిన పని లేదు, కరెక్ట్గా ఉండాలి అనేమి లేదండి. అదొకటి చూసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ విషయంలో ఎంబ్రాయిడరీ చేసేవాళ్ళు మాత్రం ఏం చేయలేరనమాట. కొంతమంది అడుగుతూ ఉంటారు, దీన్ని వంచి రౌండ్గా వచ్చేలాగా చేయమని అంటూ ఉంటారు. అలా రౌండ్గా వచ్చేలాగా చేయటం అయితే డిజైనర్ వల్లే అవుతుందండి, వర్క్ చేసే వాళ్ళ వల్ల అయితే అవదనమాట. ఇది ఒకటి అర్థం చేసుకుని మీరు ఇలాగ షోల్డర్ దగ్గర మాత్రం వర్క్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. కిందకు వచ్చిన కొద్దిగా మాత్రం కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రాబ్లం ఏం లేదు. వర్క్ ఉంది కదా అని చెప్పి ఇంకా కింద వరకు మీరు తీసుకున్నారనుకోండి, నెక్ డీప్ అయిపోయింది అంటారు, ఫ్రంట్ నెక్ సరిగ్గా లేదు మరీ కింద వరకు కట్ చేసేసారు అంటారు. ఇది ఒకటి సరిగ్గా చూసుకుని మీరు స్టిచ్ చేసేటప్పుడు మాత్రం మనకి ఆది బ్లౌజ్ ఎలాగైతే ఉందో అలాగే నెక్ డీప్ పెట్టుకోండి. అలాగే మనం షోల్డర్ దగ్గర మాత్రమే వర్క్ కరెక్ట్గా చూసుకోవాలండి, అదొకటి కరెక్ట్గా చూసుకోండి, ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా తిప్పి వేయమని చెప్పి వర్క్ వేసే వాళ్ళని అడిగినా కూడా అర్థం ఉండదన్నమాట. మనం అడిగేదానికైతే అర్థం ఉండదు, ఓకేనా? నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి ఈ ప్రాబ్లం ఏంటో నాకు తెలిసింది. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, thank you, bye.